భారతీయ ధర్మశాస్త్రాల్లో ప్రాచీన నాగరికతని విశ్లేషించి గ్రంథాలు, పురాణాల్లో ఇప్పటి మానవాళికి అంతుచిక్కని ఎన్నో రహస్యాల సమాహారం ఉంటుంది. వాటిని తెలుసుకోవాలని ఇప్పటికీ అనేక మంది శాస్త్రవేత్తలు ప్రయోగాలు, పరిశోధనలు చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు కట్టుకథలు అని కొట్టిపారేసిన ఎన్నో విషయాలు కాలక్రమంలో నిజమని నిరూపితమయ్యాయి. గ్రంథాల్లో ఉండే సంగతులన్నీ, ఊహాజనితాలన్నీ విమర్శించిన ఎంతో మందికి పరిశోధనలతో బయటపడ్డ నిజాలు సజీవ సాక్ష్యాలుగా నిలిచాయి. అలా మన ప్రాచీన పురాణ కథల్లో చెప్పబడినది పాతాళలోకం. పురాణ కథల ప్రకారం ఈ అనంత విశ్వంలో పద్నాలుగు లోకాలున్నాయి. అందులో పాతాళలోకం కూడా ఒకటి. మన కథల ప్రకారం ఈ పాతాళలోకం అనేది ఒకప్పుడు రాక్షసుల పరిపాలనలో ఉండేది. నరులు, సురులు, అసురులు అనే మూడు విభిన్న వర్గాలుగా విభజించబడ్డ మానవ సమూహంలో అసురులు లోకం పాతాళంగా చెప్పబడింది. అయితే పాతాళలోకం ఉన్నదా అంటే అది కథలో మన రచయితల ఊహాజనిత లోకమా అనే ప్రశ్న చాలా మందిలో ఉంది. పాతాళలోకం ఉంది అన్న దాంట్లో వాస్తవం ఎంత అనే విషయాన్ని ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో ఎవరూ పరిశోధనల ద్వారా చెప్పలేకపోయినా కొన్ని వాస్తవాలు, అలాగే కొన్ని కథలు పాతాళలోకం ఆనవాళ్లు సజీవమనే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. ఒక్కసారి మన పురాణ కథల్లో పాతాళం లోకం గురించి ఏం చెప్పారు అనే విషయాన్ని, అలాగే వాటికి ఇప్పుడు లభించిన సజీవ సాక్ష్యాలు ఏంటి అనే విషయం ఈరోజు తెలుసుకుందాం. భూమి క్రింద అవతలము, వితలము, సుతలము, తలాతలము, మహాతలము, రసాతలము, పాతాళము అని ఏడు లోకాలున్నాయి. ఒక్కో లోకానికి మధ్యలో పదివేల యోజనాల దూరం ఉంటుంది. భూతలం క్రింద అన్నింటికంటే అట్టడుగున ఉన్న లోకము పాతాళము. ఇక ఈ ఏడు లోకాల్లో ఏడు రకాల జీవజాతులు ఉంటాయి. అలాగే ఈ అనంత విశ్వంలో ఉండే అన్ని రకాల ప్రకృతి స్థితులు ఈ లోకాల్లో ఉంటాయి. భూమండలం మీద ఎలా అన్ని రకాల సుఖభోగాలకి ఆలవాలమైన వసతులు ఉంటాయో ఆయా లోకాల్లో కూడా అవి ఉంటాయనేది మన పురాణ కథల ప్రకారం చెప్పబడుతోంది. ఇక పాతాళంలో అయితే అసురులైన రాక్షసులు ఇప్పటికీ సకల రాజభోగాలతో, వాళ్ళకి తెలిసిన మాయా విద్యలతో సకల సౌభాగ్యాలు పొందుతూ సంతోషకరమైన జీవితం గడుపుతూ ఉంటారని కథల్లో చెప్పబడుతోంది.
అలాగే విష్ణుమూర్తి వామన అవతారంలో బలిచక్రవర్తి నుంచి మూడు అడుగులు దానంగా అడిగి అతన్ని పాతాళంలోకి నెట్టివేశాడని, అతను ఈ మన్వాంతరం వరకు పాతాళ అధిపతిగా ఉండే విధంగా వరం పొందినట్లు పురాణాల్లో చెప్పబడింది. ఈ లెక్కన బలిచక్రవర్తి పరిపాలనలో ఇప్పుడు పాతాళంలోకం ఉందని అర్థం. ఇదిలా ఉంటే రామాయణంలో ఓ కథలో రామరావణ యుద్ధ సమయంలో రావణుడికి సోదరుడు వరుసైన మహిరావణుడు రామలక్ష్మణుని తల మయోపాయంతో వారిని నిద్రావస్థలోకి తీసుకెళ్లి పాతాళలోకంలోకి తీసుకెళ్లిపోయాడని, అప్పుడు ఆంజనేయుడు సొరంగ మార్గం ద్వారా సముద్రం కింద ఉన్న పాతాళంలోకి వెళ్ళాడని, అలా రామలక్ష్మణులని పాతాళలోకంలోకి తీసుకెళ్లిన సొరంగ మార్గం మధ్యప్రదేశ్లో చిద్వార్ జిల్లాలో పాటల్కోట్లో ఉందని అక్కడి హిందువుల నమ్మకం. అక్కడున్న ఒక సొరంగ మార్గమే పాతాళానికి దారి ఉందని వారు విశ్వసిస్తారు. ఆ సొరంగ మార్గం ద్వారా డెబ్బై వేల యోజనాల లోపలికి వెళ్తే పాతాళలోకం ప్రాంతమైన అమెరికా వస్తుందని జన ప్రాచుర్యంలో ఒక కథ ఉంది. ఆంజనేయుడి స్వేదం ద్వారా కొడుకు పుట్టాడని, తరువాత పాతాళానికి రాజయ్యాడని, ఇప్పటికీ దక్షిణ అమెరికాలో అతన్ని పూజిస్తారని పాతాళ కథనంలో రాసుకొచ్చారు. అమెరికాలో వెలుగు చూసిన ఎన్నో శివాలయాలు, నరసింహ చిత్తరువులు, ఒక పెద్ద సరస్సులు, అతిపెద్ద శ్రీయంత్రం బయటపడ్డ ఇవన్నీ కూడా మన పురాణాల్లో చెబుతున్న చరిత్రకు సజీవ సాక్ష్యాలుగా ఉన్నవే. నేడు మనం చూస్తున్న అమెరికా క్రీస్తు పూర్వం నివసించే వారిని నేటివ్ ఇండియన్స్ అని, రెడ్ ఇండియన్స్ అని, ఇండో అమెరికన్స్ అని పిలుస్తున్నారు. వారి మూలాలు ఇండియాలోనే అనేది అక్కడి ప్రజల డిఎన్ఏ ఆధారంగా పరిశోధకులు నిరూపించారు. మెక్సికో దేశంలో ప్రజల జీవన స్థితిగతులు, శారీరక లక్షణాలు ఇండియన్స్కి దగ్గరగా ఉంటాయనేది పరిశోధనలో తేలిన అంశం. నిజానికి ఇండియా నుంచి అమెరికా వెళ్ళటానికి ప్రస్తుతం సముద్ర మార్గం తప్ప భూమార్గం లేదు. అలాంటప్పుడు ఇండియన్ బ్రీడ్కి చెందిన వారు అమెరికా జాతుల్లో ఎలా ఉన్నారు అనేది చాలా మందికి అర్థం కాని ప్రశ్న. అయితే వాళ్ళంతా సొరంగ మార్గం ద్వారానే ఇండియా నుంచి అమెరికా వెళ్లారనేది చాలామంది నమ్మకం. ఒకప్పుడు అమెరికాలో విగ్రహారాధన ఉండేది అని చెప్పటానికి అక్కడి ఆర్కియాలజికల్ వారికి లభిస్తున్న ఆధారాలు, అక్కడ హిస్టారికల్ మాన్యుమెంట్స్ అని వారు పూజించిన విగ్రహాలు సజీవ సాక్ష్యాలుగా ఉన్నాయి.
అలాగే ఒకప్పుడు రాచరిక కాలంలో రాజులకి పాతాళలోకంలో కోటలు ఉండేవని, ఆ కోటలో తమ రాజ్య సంపదని దాచిపెట్టేవారని కథలు కూడా ఉన్నాయి. సూర్య సిద్ధాంతం ప్రకారం సురాసురులకు ఒకరికి రాత్రైతే మరొకరికి పగలు. దేవతలకి మన కాలమానం ప్రకారం వారి పగలు ఆరు నెలలు, రాత్రి ఆరు నెలలు. వారి ఒక దినం మనకు ఒక సంవత్సరం. అలాగే మానవులకు పగలైనప్పుడు పాతాళంలో అది రాత్రి. రామాయణంలో బాలకాండంలో విశ్వామిత్రుడు సగరుని చరిత్ర చెబుతూ సాగర కుమారులు అరవై వేల మంది కూడా ఎలా భూమిని వెతుకుతూ వెళ్లారో, భూమిని తొలుచుకుంటూ ఎలా పాతాళానికి వెళ్లారో సవివరంగా వివరిస్తారు. వారు అలా పాతాళంలో కపిలముని ధ్యానభంగం చేయటం, ఆయన ఆగ్రహం చవిచూసి భస్మమైపోవటం, వారి భస్మాలపైన భూమి నుండి గంగని అవతరింపచేసి పారించి పాతాళంలో వారి భాస్మరుసలపై ప్రవహింపచేసి వారిని భగీరథుడు తరింపచేసినట్లు పురాణాల్లో చెప్పబడింది. ఆ ప్రదేశమే కపిలారణ్యంగా ప్రసిద్ధి చెందిందని చెప్తారు. అంతేకాకుండా మహాభారత యుద్ధానంతరం ధర్మరాజు మునిమనముడైన జయమే జయ మహారాజు సర్పయాగం చేస్తే దానిని ఆపటానికి ఆస్తిక మహర్షి వస్తాడు. అతని అభ్యర్థన మేరకు ఆ యాగం ఆపబడుతుంది. అక్కడ మిగిలిన నాగులను వారి వంశస్థులను తీసుకుని ఆస్తిక మహర్షి పాతాళానికి వెళ్ళిపోయి నాగలోకాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇది ఎంత నిజమో చెప్పటానికి ఇప్పటికీ భూమిపై కనిపించే నాగుల పుట్టలు తవ్వితే అక్కడ భూలోతుల్లోకి ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. మన ధర్మంలో ఒకప్పుడు విలసిల్లిన వామాచార ఛాయలు ఎన్నో కనపడతాయి. మన పురాణాల్లో చెప్పబడుతున్నట్లు మ్లేచ్చులని వర్గాలు సనాతన ఆచారాల్ని సంప్రదాయాలని వ్యతిరేకించి అప్పటి పాలకుల చేత దేశ బహిష్కరణ శిక్షపడి ఇండియా దాటిపోయి ప్రాంతాలకి వలసపోయి అక్కడ జీవనం సాగించినట్లు చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. అయితే ఇండియా నుంచి ఆసియాలోని దేశాలకి మాత్రమే భూమార్గం ఉన్న నేపథ్యంలో సముద్ర మార్గాలు దాటి వెళ్ళటానికి అవకాశం లేని కాలంలో వేరొక ప్రాంతానికి ఎలా వెళ్లారనేది పరిశోధన చేస్తే భూమి కింద నుంచి సొరంగ మార్గాలు చాలా ఉన్నాయని తెలుస్తోంది. అలాగే పాతాళలోకంగా చెప్పబడుతున్న ప్రాంతాలు ఉన్నాయనే దానికి ఉదాహరణగా హాలీవుడ్ సినిమాలు కూడా సాక్ష్యాలుగా ఉన్నాయి. ఇలా పురాణాల్లో చెప్పిన పాతాళలోకం అనేది కల్పితం కాదని, అది నిజమే అని చాలా మంది పరిశోధనల ద్వారా నిరూపించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో కొన్ని సాక్ష్యాలని కూడా వారు చూపిస్తున్నారు. అలాంటి సాక్ష్యాల్లో ఇతర ఉపఖండాల్లో ఉండే భారతీయ సనాతన సాంప్రదాయ విధానాలు కూడా అనేది భారతీయుల నమ్మకం. ప్రపంచ దేశాల్లో ఈ పాతాళలోకం లేదా అండర్ వరల్డ్ గురించి చాలా పరిశోధనలు జరుగుతున్నాయి.
మానవ నాగరికత మూలాల్లోకి వెళ్ళి పరిశోధన చేస్తున్న ఎంతో మంది చరిత్రకారులు, పరిశోధకులకు భారతీయ పురాణ ఇతిహాసాల్లో చెప్పబడిన పాతాళలోకం అనేది ఉంది అని, ఈ భూమండలంపై వచ్చిన భౌగోళిక మార్పుల్లో పాతాళలోకం అనేది భూమండలంగా ఉండేది పాతాళంగా మారిన పరిస్థితి లేకపోలేదని, చారిత్రక తవ్వకాల ఆధారంగా ఒకప్పుడు ఈ భూమి మీద ఏనో నగరాలు, పట్టణాలు ఉండేవని, కాలగర్భంలో అవన్నీ మాయమైపోయి వాటి ప్లేస్లో కొత్త నగరాలు ఉద్భవించాయని అక్కడి తవ్వకాలలో చాలా ఆనవాళ్లు బయటపడ్డాయి. సో దీన్ని బట్టి పాతాళలోకం అనే భావన తప్పు కాదని, అది నిజమని అందరూ ఒప్పుకొని తీరాల్సిందే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.